బావగారు, మీరు, మా చెల్లెమ్మ ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదృష్టం ఏంటంటే మా బావగారి సెప్టెంబర్ 14 అయితే మా చెల్లెమ్మ పుట్టినరోజు సెప్టెంబర్ 15వ తారీఖున. మా దంపతుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఎల్లప్పుడూ హాయిగా, ఆనందంగా, సంతోషంగా పిల్ల పాపలతో, మనవలు మనవరాలతో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ thank you బావగారు.
మనవలతో హ్యాపీగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరిద్దరు పుట్టినరోజు ఇలాంటి దంపతులు అన్యోన్యంగా నిండు నూరేళ్ళు ఉండాలి. నా వదిన దీర్ఘ సుమంగళిగానే ఉండాలని నిండు నూరేళ్ళు కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఇంట్లో మా మనవరాలు పుట్టినరోజుకి మా కుటుంబ పెద్దలుగా వచ్చారు. అన్నింటా సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా సంతోషం బావగారు. హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మ. God bless you.